అధికారులను పంపించి, తహసీల్దారులను పంపించి ఆ పల్లెలోనే ఈ సమస్యల పరిష్కారానికి దరఖాస్తులు ఇచ్చి పరిష్కరించడం అనేది ఎంతో సంతోషించదగ్గ విషయం. ఇదే కాకుండా ఇంతకుముందు చాలా సమస్యల గురించి మన చిన్నయ్య మాట్లాడిండు, ఇంకా చాలా మంది మన నారాయణ మాట్లాడిండు. ఆ సమస్యలన్నింటినీ కూడా మీరు దరఖాస్తు చేసుకోండి. తప్పకుండా అధికారులు స్టేట్ లెవెల్లో రివ్యూ నడుస్తుంది. దీని మీద ఎన్ని అప్లికేషన్స్ వచ్చినాయి, ఏ రకమైన అప్లికేషన్స్ వచ్చినాయి అన్ని కూడా వీళ్ళు స్టేట్మెంట్ తయారు చేసి రాష్ట్ర స్థాయి లోపల ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తున్నారు. రాష్ట్ర స్థాయి లోపల ఆదేశాలు వస్తాయి కాబట్టి వెను వెంటనే మీ యొక్క సమస్యల పరిష్కారానికి కృషి చేయడం జరుగుతుంది. చాలా మందికి ఏంటంటే మనం రైతు భరోసా కింద ఈ రోజు మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రైతు వేదికల దగ్గర వీడియో కాన్ఫరెన్స్ ఫెసిలిటీ పెట్టి మనం ఒక షెడ్యూల్ ఈ వారం రోజుల లోపలనే ఏ విధంగా మనం డబ్బులు రైతులకు వేయబోతున్నాం అనేది స్పష్టంగా తనే ఈ రోజు చెప్తున్నాడు, అనౌన్స్మెంట్ చేస్తున్నాడు. కాబట్టి అధికారులకు కూడా చెప్తున్నాను, ఎందుకంటే వాళ్ళకి బాధ ఏంటంటే వాళ్ళకి రావాల్సిన డబ్బు ఇప్పుడు చిన్న ఎక్స్ఎంపీ చెప్తున్నాడు ఏంటంటే ఈ యొక్క ప్రభుత్వం నుంచి రైతు భరోసా కింద డబ్బు వాళ్ళకి పాస్బుక్ లేనందు మూలంగా పడతలేవు, బ్యాంకులు కూడా అప్పులు ఇస్తలేరని చెప్తున్నారు. కాబట్టి దీనిపైన వెంటనే మన తహసీల్దార్ గారికి చెప్తున్నాను, మీరు చొరవ తీసుకొని వీళ్ళకి వెంటనే వీళ్ళకి సంబంధించినటువంటి రికార్డ్స్ అన్ని కూడా పాస్బుక్స్ అన్ని కూడా ఇప్పించేస్తే వాళ్ళకు కావాల్సినటువంటి అవసరాల దృష్ట్యా వాళ్ళు వ్యవసాయాన్ని అభివృద్ధి చేసుకోవడానికి వీలవుతుందన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, అదే విధంగా ఇంతకుముందు మన ఏదైతే సాదా బైనామాల గురించి అడగడం జరిగింది రామ్లాల్, అయితే సాదా బైనామాల గురించి ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉంది, దానిపైన ఒక హైకోర్టులో కేసు నడుస్తుంది. అయినా సరే అప్లికేషన్లు తీసుకోమని తహసీల్దార్లకు ఆదేశాలు ఇచ్చారు. అప్లికేషన్ తీసుకొని సుప్రీం మన హైకోర్టు జడ్జిమెంట్ ఏ విధంగా వస్తే ఆ విధంగా దాన్ని పరిష్కరించడానికి ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉందన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, ఇంకా ఇవే కాకుండా అసైన్మెంట్ కమిటీలు కూడా మళ్ళా స్టార్ట్ చేస్తాం. పదేళ్ల అసైన్మెంట్ కమిటీలు లేకుండే మొత్తం కూడా వాళ్ళే కేటీఆర్ వాళ్ళ ముఠా ఏదైతే ఉండనో వాళ్ళే మొత్తం సంలాయిస్తారు. ఇప్పుడు మళ్ళా ఎమ్మెల్యేలు చైర్మన్ గా అసైన్మెంట్ కమిటీలు కూడా మళ్ళీ ఏర్పాటు చేస్తామని చెప్పి కూడా మాకు సీఎం గారి సమక్షంలో చెప్పడం జరిగింది ఎమ్మెల్యేలందరికీ. కాబట్టి ఇంకా ఎక్కడన్నా గ్రామాలలో ప్రభుత్వ భూములు కనుక ఉండి ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు కట్టుకోవాలని చాలా మందికి ఆలోచన ఉండి ఇంటి స్థలం లేని వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. తప్పకుండా అవి దృష్టి పెట్టి తహసీల్దార్ గారికి చెప్తున్నాను, అక్కడక్కడ గ్రామాల లోపల ఎక్కడెక్కడ గవర్నమెంట్ ల్యాండ్స్ ఉంటే ఆల్రెడీ వివరాలు మీద ఉన్నాయి కాబట్టి మీరు సేకరిస్తే మనం తప్పకుండా దాన్ని కూడా క్లియరెన్స్ చేసి వాళ్ళకు ఇల్లు కట్టుకోవడానికి అవకాశం కల్పిస్తామన్న విషయాన్ని కూడా మీకు అందరు కూడా తెలియజేస్తూ, అదే విధంగా కొంతమంది పేదవాళ్ళు ఉన్నారు మన దగ్గర, పేదవాళ్లకు భూములు లేవు. ఆ భూములు లేని వాళ్ళని కూడా డాటా ఉపాధి హామీ డిపార్ట్మెంట్ నుంచి తీసుకొని వాళ్ళకు కూడా మనం ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద ఉపాధి హామీ లోపల ఎవరైతే కనీసం ఇరవై రోజులు పనిచేస్తారో వాళ్ళందరికీ కూడా మనము ఒక్కొక్క వ్యక్తికి సంవత్సరానికి పన్నెండు వేలు ఇచ్చే విధంగా పోయినసారి మనం ఆరు వేల రూపాయలు ఇచ్చినాం. ఈ రోజు ముఖ్యమంత్రి గారు మిగతా ఆరు వేలు కూడా మళ్లీ శాంక్షన్ చేస్తున్న విషయాన్ని కూడా మీకు అందరు కూడా తెలియజేస్తూ ఈ యొక్క మన ఇందిరమ్మ రైతు భరోసా కింద తొమ్మిది వందల నలభై మంది పేద కూలీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా యాభై ఆరు లక్షల నలభై వేల రూపాయలు యాభై ఆరు లక్షల నలభై వేల రూపాయలు వాళ్ళ ఖాతా లోపల పడడం జరిగిందన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, మన మండలానికి రైతుల గురించి ఎవరైతే బ్యాంకుల నుంచి అప్పు తీసుకున్నారో యాభై ఐదు కోట్ల రూపాయలు వారికి రుణమాఫీ కూడా చేయడం జరిగిందన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తూ, గతం లోపల గత ప్రభుత్వం లోపల ఒక్కసారి మనమంతా కూడా ఎద మీద చెయ్యేసి ఆలోచన చెయ్యాలి. గత ప్రభుత్వం లోపల బీఆర్ఎస్ ఆయం లోపల నేను స్వయంగా ఇట్లా ప్రదీప్ ఎట్లుంటాడో అట్లా హరీష్ రావు ఉంటే శాసనసభలో మాట్లాడినా, నీ నియోజకవర్గం సిద్దిపేటకు, కేసీఆర్ నియోజకవర్గం గజ్వేల్కు, కేటీఆర్ నియోజకవర్గం సిరిసిల్లకు మీ గవర్నమెంట్ లో మీరిచ్చిన డబ్బు కంటే రైతులకు మేము ఎక్కువ ఇచ్చినామన్న విషయాన్ని నేను అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ నుంచి తీసుకున్నటువంటి డాటా తీసుకొని నేను మాట్లాడితే హరీష్ రావు శాసనసభలో ఉండి కూడా జవాబు చెప్పకుండా కూర్చున్నారన్న విషయాన్ని కూడా ఇక్కడ ఉన్నటువంటి రైతులకు అందరు కూడా మీకు అందరు కూడా తెలియజేస్తున్నా. అక్కడక్కడ బ్యాంకు పొరపాట్ల మూలంగా, అక్కడక్కడ కంప్యూటర్ల మిస్టేక్ల మూలంగా సకాలంలో ప్రభుత్వానికి అందక అక్కడక్కడ రుణమాఫీ కాని మాట వాస్తవం. ఆ ప్రభుత్వంలో అంతకంటే ఎక్కువ కాని మాట కూడా వాస్తవం అన్న విషయాన్ని కూడా మీకు అందరు కూడా తెలియజేస్తూ, అలాంటి వాళ్ళకు కూడా ఓదార్చడానికి మా యొక్క మండల ముఖ్య నాయకులకు అందరు కూడా నేను చెప్పినాను. రాజీవ్ యువ వికాసం కింద యాభై వేల రూపాయల వరకు మన గ్రామాల లోపల ఇందిరమ్మ కమిటీలు వేసినాం. ఎవరి అనుమతి అవసరం లేదు, బ్యాంకు కన్సెంట్ అవసరం లేదు. యాభై వేల రూపాయల వరకు ఎస్సీ కార్పొరేషన్ ద్వారా ఎస్సీలకు, ఎస్టీ కార్పొరేషన్ ద్వారా ఎస్టీలకు, బీసీ కార్పొరేషన్ ద్వారా బీసీలకు, మైనార్టీ కార్పొరేషన్ ద్వారా మైనార్టీలకు, ఈబీసీ కార్పొరేషన్ ద్వారా మనంతా ఎప్పుడు కనబడుతుండే మా కోమటోళ్ళు కూడా చాలా ఇబ్బందులు ఉన్నారు సార్ అంటాడు. కోమటోళ్ళు కానీ ఇంకా అదే విధంగా బాపనోళ్ళు కానీ రెడ్లు కానీ వాళ్ళు కూడా ఒక ఈబీసీ కార్పొరేషన్ అన్నది, ఎకనామిక్ బ్యాక్వర్డ్ కార్పొరేషన్ అని, దాని ద్వారా వాళ్ళకు కూడా యాభై వేల రూపాయల వరకు మనకు బ్యాంక్ కన్సెంట్ లేకుండా మనం వాళ్ళందరూ కూడా ముఖ్యులందరినీ కూడా కూర్చోబెట్టి ఆల్రెడీ దరఖాస్తు చేసుకున్నారు. పద్నాలుగు తారీఖు లాస్ట్ డేట్ ఉండే ఎవరైతే దరఖాస్తు చేసుకున్నారో వాళ్ళందరికీ కూడా నారాయణ ఆల్రెడీ లిస్టు తయారు చేసిండు. ఎవరైతే ముఖ్య నాయకులు క్యాష్ల